అంటే గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు భారతదేశ ప్రజల కోసం, గిరిజన ప్రాంత ప్రజల కోసం పోరాటం చేస్తున్నటువంటి బాధను చూస్తూ ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఏ విధంగా పరిపాలన చేశారో అదేవిధంగా రాహుల్ గాంధీ గారు పరిపాలన మేము చూడాలని పెద్దలు చాలా ఆసక్తిగా ఉన్నారు. అలాగే భారత జోడో యాత్ర చాలా చక్కగా చేసి ప్రజల్ని ఐక్యతపరిచినటువంటి నాయకుడు అది రాహుల్ గాంధీ గారితో సాధ్యమైందని తెలియజేస్తున్నారు. ఈవేళ అనేక కులాలను, మతాలను, ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ఈవేళ బీజేపీ ప్రభుత్వం మతతత్వ కులాలతో విభేదంగా మార్చినటువంటి బీజేపీని అణగదొక్కడానికి ఈవేళ రాహుల్ గాంధీ గారు రావడం చాలా సంతోషకరమని తెలియజేస్తున్నారు. అదేవిధంగా మన గ్రామాల్లో ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, పరిశ్రమలు, ఇంధనాలు అన్నీ కూడా రావాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని పెద్దలు అంటున్నారు. అదే అదేవిధంగా మన యొక్క రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యం అంటున్నారు పెద్దలు. కనుక మన యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వగానే తొలి సంతకం ప్రత్యేక హోదాలో పెడతానని మేనిఫెస్టోలో కానీ ఎక్కడికి వెళ్ళినా రాహుల్ గాంధీ గారు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం మాట్లాడడం చాలా సంతోషకరమని తెలియజేస్తున్నారు. ఈవేళ ఈవేళ ప్రత్యేక హోదా వస్తే ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, పరిశ్రమలు వస్తాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ రంగంలో వెళ్ళదు. ఈవేళ ఎల్ఐసి కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, మరి ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి అన్ని కూడాను మళ్ళీ ప్రభుత్వ రంగంలో రావడానికి సిద్ధంగా ఉంది. ప్రైవేట్ రంగంలో వెళ్ళకూడదని మేమందరూ కూడా పోరాటం చేస్తామని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. కనుక మన ప్రాంత ప్రజలు మనకు ఇప్పటికే పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయాయి, బస్ ఛార్జీలు పెరిగిపోయాయి, మరి కొనుక్కున్నటువంటి వస్తువులు అన్ని నిత్యావసర ధరలు పెరిగిపోయాయి. ఈవేళ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఇందిరమ్మ గృహం కూడా మంజూరు చేయలేని పరిస్థితిలో ఉంది. ఈవేళ ఎవరికి కూడా ఒక ఉద్యోగం తీయలేదు, నిరుద్యోగస్తులుగా యువకులు ఉండిపోయారు. కనుక మళ్ళీ మనకు రైతులకు ఉద్యోగ అంటే మళ్ళీ మనకు ఉద్యోగాలు రావాలన్నా కాంగ్రెస్ పార్టీతో సాధ్యం, మళ్ళీ రేషన్ కార్డు రావాలన్నా కాంగ్రెస్ పార్టీతో సాధ్యం, పెన్షన్ రావాలన్నా కాంగ్రెస్తో సాధ్యం, మళ్ళీ రైతులకు రుణాలు తీసుకున్నది రుణమాఫీ వల్ల అవ్వాలన్నా కాంగ్రెస్తో సాధ్యం, ఉచిత కరెంట్ రావాలన్నా కాంగ్రెస్తో సాధ్యం. ఈవేళ డాక్టర్స్ హాస్పిటల్ ఉన్న డాక్టర్స్ లేని కొరతను తీర్చేది కాంగ్రెస్తో సాధ్యం. ఈవేళ మహిళలు డోలు మోతలతో వెళ్తున్నారంటే అది వన్ జీరో ఎయిట్ వెహికల్ కానీ వన్ జీరో ఫోర్ కానీ వచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైంది. Best available school.